హాయ్ అండి. ఈరోజు double X L, X L, double X L, triple ఎక్స్ఎల్లో daily wear tops అండి. రేయాన్ టాప్స్ థౌజండ్కి ఫోర్ చెప్పా కదా, అవి ఒకసారి చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. థౌజండ్కి ఫోర్ టాప్స్ అండి. బాగుంది కలెక్షన్ అయితే. ఇవి X L size, wine colour, bottle green, Rama blue, pink colour, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఎక్సెల్లో. పాకెట్ టైప్ అండి, సైడ్ పాకెట్ వస్తుంది. కట్స్ కట్స్ ఉంటాయి, స్ట్రైట్ కట్టు. ఇవి ఫోరు ఎక్సెల్ సైజులో ఉన్నవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాట్సాప్ చేయండి. ఇది డబుల్ ఎక్సెల్ సైజులో wine colour, black black green, blue ఈ డిజైన్లో వస్తుందండి. ఇది కూడా పాకెట్ టైపే, పాకెట్ వస్తుంది. బాగున్నాయి కలెక్షను. సపోర్ట్ చేయండి అబ్బా కొంచెం. ఇవి త్రిబుల్ ఎక్స్ఎల్లో రేయాను డిజైన్, ఈ డిజైన్ వస్తుంది. పెసరా గ్రీను కలర్స్ ఉన్నాయి. వైన్ కలర్లో ఆనియన్ పింకు, పెసరా గ్రీను, గంధం కలరు, అలాగా కలర్స్ ఉన్నాయి. వాట్సాప్లో స్టేటస్ పెడుతున్నానండి, కొంచెం ఓపెన్ చేసి చూడండి. లింక్ క్లిక్ చేస్తున్నారు, బయటకు వచ్చేస్తున్నారు, వ్యూస్ ఉండట్లేదు. వాట్సాప్లో అయితే కనిపిస్తుంది కానీ యూట్యూబ్లో రావట్లా. కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.